కానీ నాకెవ్వరు లేరు, నేను ఒంటిగాని, నేను ఒంటిదాన్ని అని చెప్పుకుంటూ తిరిగితే ఏం లాభం లేదు. ఆమేన్, ఆమేన్. నీ దగ్గర చిల్లి కవ్వ లేదా, రూపాయి లేదా, నీకొక్కటుంటే చాలు. దేవుడి పైన నమ్మకం, నా దేవుడు తిరిగి నన్ను నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా అని మోకాళ్ళేసి చేతులెత్తగలిగిన స్థాయి ఉంటే చాలు. ఆమేన్. నిన్ను దేవుడు రిఫిల్లింగ్ చేస్తాడు. తిరిగి తిరిగి నీ ఐశ్వర్యాన్ని నీ దగ్గరికి తెస్తాడు ఆయన. పోగొట్టుకునే మరలా నువ్వు పొందుకోగలుగుతావు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు విశ్వాసము కలిగి ఉంటే నీ శత్రువుని ఈజీగా మార్చుకోగలవు, మార్పులోకి తీసుకురాగలవు.